రాటుదేలిన శరీరం, మాస్ లుక్తో ఆకట్టుకునే నటుడు విశాల్కు ఏమైంది? ఇప్పుడు అందరినీ వేధిస్తున్న ప్రశ్న ఇదే. తన సినిమా ప్రమోషన్ కార్యక్రమంలో పాల్గొన్న విశాల్ను చూసిన ఫ్యాన్స్కు తాము చూస్తున్నది విశాల్నేనా అనిపించింది. ఇక వేదికపై మాట్లాడుతున్నప్పుడు కూడా విశాల్ పరిస్థితి చూసి ఆందోళనకు గురయ్యారు. ఇంతకీ విశాల్కు ఏమైంది?
చూపుల్లో తీక్షణత తగ్గింది, నడకలో వేగం లేదు. చెన్నైలో జరిగిన మదగజరాజ సినిమా ప్రమోషన్లో పాల్గొన్న నటుడు విశాల్ పరిస్థితి ఇది. మైక్ పట్టుకున్న చేయి వణుకుతుండడం చూసి ఫ్యాన్స్ షాక్ అయ్యారు. విశాల్కు ఏమైందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కారు దిగి వేదిక వద్దకు వస్తున్నప్పుడే తాము చూస్తున్నది విశాల్ నేనా అనే సందేహం ఫ్యాన్స్కు కలిగింది. చుట్టూ ఉన్న వాళ్లను చూస్తున్న తీరు, అడుగులో అడుగు వేస్తూ ముందుకు కదులుతున్న పద్ధతి ప్రశ్నలకు తావిచ్చింది. 12 ఏళ్ల క్రితం విశాల్ హీరోగా మదగజరాజ సినిమా నిర్మాణం జరిగింది. అయితే తనకు చెప్పిన రెమ్యూనరేషన్ నిర్మాతలు ఇవ్వలేదని కమెడియన్ సంతానం కోర్టును ఆశ్రయించాడు. దీంతో సినిమా విడుదలకు సమస్యలు ఏర్పడ్డాయి. ఎట్టకేలకు ఆ సినిమా విడుదలకు అడ్డంకులు తొలగిపోయాయి. విశాల్ స్వయంగా నిర్మాతల నుంచి డిస్ట్రిబ్యూషన్ హక్కులు తీసుకుని తన బ్యానర్పై తెలుగు, తమిళంలో విడుదలకు ప్లాన్ చేశాడు. దీంతో సినిమా ప్రమోషన్లో పాల్గొన్నాడు విశాల్. కండలు తిరిగిన శరీరం గల విశాల్ బాగా సన్నబడిపోయాడు. స్టేజ్పై నిదానంగా మాట్లాడాడు. ఆ సమయంలో మైక్ పట్టుకున్న చేయి వణుకుతూనే ఉంది. విశాల్ ఒక్కసారిగా ఇలా ఎందుకు మారిపోయాడనే చర్చ జరుగుతోంది. విశాల్ తీవ్రమైన జ్వరం, జలుబుతో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. ప్రమోషన్ కార్యక్రమాన్ని వాయిదా వేయడం ఇష్టం లేక విశాల్ వచ్చినట్లు సమాచారం.